హాయ్ ఫ్రెండ్స్, Suneetha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు పోక ఒక్క చెట్టు చూపిస్తున్నానండి. పోక చెట్టు ఒక్క చెట్టు అండి. దీన్ని పోక చెట్టు అంటారు, ఒక్క చెట్టు అంటారు. చూసారు ఫ్రెండ్స్, చూడటానికి మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి ఆ కాయలు. ఆ కొబ్బరి చెట్టులాగా ఉంటాయండి. వీటికి గెలల్లాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇవి గెలల్లాగా వచ్చి ఇలాగా తయారైపోయిన తర్వాత రెడ్డిష్కి వచ్చిన తర్వాత వాటిని కోసేస్తారండి. కోసేసి వాటిని పోక చెక్కలు తయారు చేస్తారనమాట. ఈ పోక చెక్కల్ని వీటిని రెడీ చేసి మార్కెట్లోకి పంపిస్తూ ఉంటారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా ఇలా ఉంటుందండి. దానిమ్మ కలర్లోకి వచ్చేసినాయండి. మంచి కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట చూడటానికి. పైన ముచ్చుకు మాత్రం కొబ్బరికాయకు ఉన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్, చూసారండి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఈ ఇలా ఉన్న కాయని పై పీస్ అంతా తీసేస్తారు, ఈ పెచ్చి తీసేస్తారు ఫ్రెండ్స్. దానిమ్మకాయకి ఎలా తీస్తారో అలా తీసిన తర్వాత లోపల పెచ్చంతా తీసేసిన తర్వాత ఫ్రెండ్స్ కొబ్బరికాయలాగా ఉంటుందండి. దాన్ని ఏం చేస్తారంటే ఒక గంటన్నర సేపు బాయిల్ చేస్తారండి. హీట్ ఆ వేడి నీళ్ళల్లో బాయిల్ చేసిన తర్వాత మనకి ఒక్క తయారవుద్ది అనమాట. ఈ ఒక్కని చూసారా, ఆకు ఒక్క ఇచ్చేటప్పుడు ఆ ఒక్కనే ఇస్తారు ఫ్రెండ్స్. అలాగే పాన్లో కూడా ఈ ఒక్కని యూజ్ చేస్తారు. ఈ ఒక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాకుండా కర్రీస్ వండేటప్పుడు మేక మాంసం కానీ గొర్రె మాంసం కానీ మటన్ ముదురుదైంది అనుకోండి ఫ్రెండ్స్, ఒక్కోసారి ఉడకదనమాట. అలాంటప్పుడు వంటలు వండేటప్పుడు ఏం చేస్తారంటే చిన్నది ఒక్క ముక్క అందులో వేసేసారనుకోండి, కర్రీ చక్కగా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. చూసారు ఎంత అందంగా ఉందో tree. Thank you for watching.